Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారి గురించి ప్రతిరోజు కూడా సోషల్ మీడియా మొత్తం పిక్స్, వీడియోస్ అనేవి వైరల్ అవుతూ ఉంటాయి. మనం ప్రతిరోజు వాటిని చూస్తూనే ఉంటాం. ఫ్యాన్స్ అయితే ఆయన గురించి ఎన్ని రకాలుగా క్రియేటివ్గా ఆలోచించవచ్చో అన్ని రకాలుగా కూడా క్రియేటివ్గా ఆలోచించే అనేక వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తూనే ఉంటారు ప్రతిరోజు కూడా. అయితే ఈరోజు ఒక ఫ్యాను ఒక వీడియో పోస్ట్ చేయడం జరిగింది. Obsessed with his cute expressions అంటూ రిషి సార్కి సంబంధించిన అనేక పిక్స్ని ఒకే వీడియోలో పోస్ట్ చేస్తూ ఆ వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. నిజంగా ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా బాగున్నాయి. మెయిన్గా కళ్ళల్లోనే ఎక్స్ప్రెషన్స్ ఎక్కువగా పలికిస్తూ ఉంటారు రిషి సార్. సో ఆ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా చూపిస్తూ ఉన్నటువంటి ఒక వీడియోలో ఆయన పిక్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఆ పిక్స్ అన్నింటినీ కూడా నేను కూడా ఇక్కడ పెడుతున్నారు. అంతేకాకుండా వసుతో అయితే ఆయన ఇచ్చే ఎక్స్ప్రెషన్స్ మరీ ఫన్నీగా చాలా చాలా బాగుండేవి. తను ఏదో వెరైటీగా అంటున్నట్టు, తను ఒక చిన్న టీజింగ్ కూడా చేస్తున్నట్టు సరదాగా అండ్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అయితే చాలా బాగుండేవి గుప్పెడంత మనసు సీరియల్లో. సో ఈరోజు ఆయన క్యూట్ ఎక్స్ప్రెషన్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.